సార్ గతంలో చూశారు జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఇప్పుడు కూటం ప్రభుత్వం వచ్చింది ఎలా అనిపిస్తుంది ఈ డెబ్బై ఐదు రోజుల పరిపాలన ఎలా అనిపిస్తుంది మీకు డెబ్బై ఐదు పరిపాలన చాలా బాగుంది నేను కూటం ప్రభుత్వం వచ్చిన వెంటనే అంత ప్రక్షాళన ప్రారంభించారు ఎక్కడికక్కడ అధికారుల అలసత్వం ఎక్కడికక్కడ నిర్లక్ష్యంగా ఉన్నటువంటి అన్నీ కూడా పరిపాలన అంతా కూడా ప్రక్షాళన దిశగా ప్రారంభించారు చంద్రబాబు నాయుడు గారు అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు నారా లోకేష్ గారు కూడా మేము ఈరోజు ఇక్కడ ఎన్టీఆర్ టీడీపీ భవన్కి వచ్చి నాకున్న సమస్య మీద అడ్జీస్తే వెంటనే మన మేడిపిల్ల రాంప్రసాద్ రెడ్డి గారు వెంటనే ఆ సమస్యకి స్పందించి వెంటనే వారు సంబంధిత అధికారులతో మాట్లాడే సత్వం పరిష్కారాన్ని దిశగా హామీ ఇచ్చారు పవన్ కళ్యాణ్ గురించి ఏం చెప్తారు పవన్ కళ్యాణ్ పరిపాలన అనిపిస్తుంది పవన్ కళ్యాణ్ గారు పరిపాలన కూడా చాలా బాగుంది వారు వారి విజనం అనేది వారికి నాయకత్వం అనేది అద్భుతంగా ఉంది వారికి వారి గురించి చెప్పాలంటే ఇంక మన మాట్లాడే చెప్పాలి చంద్రబాబు నాయుడు గారికి ఈరోజు అలా నిలబడి ఉన్నారంటే పవన్ కళ్యాణ్ గారు వల్లే పవన్ కళ్యాణ్ అంటే అల్లు అర్జున్ సపోర్ట్గా ఉండాలి కదా అల్లు అర్జున్ వాళ్ళ ఫ్రెండ్కి స్నేహితుడికి సపోర్ట్ చేస్తాను నాకు ఇష్టం వచ్చిన చేస్తానని అల్లు అర్జున్ అంటున్నాడు ఇద్దరికి ఏంటి కనెక్షన్ అంటే దీని గురించి ఏం చెప్తారు అది నేను మాట్లాడదలుచుకోలేదు అల్లు అర్జున్ గారు వారి కుటుంబ విషయాల గురించి నేను మాట్లాడదలుచుకోలేదు పవన్ కళ్యాణ్ గారు అయితే మాత్రం హ్యాట్రిక్ హీరోగా ట్వంటీ వన్ ట్వంటీ వన్ సాధించి ఆయన ఒక విజన్ నిరూపించుకున్నారు అద్భుతమైన పరిపాలన చంద్రబాబు నాయుడు గారితో సపోర్ట్గా ఉండి వారు కూడా ప్రజలకి మంచి అద్భుతమైన పరిపాలన అందిస్తారు దాంట్లో ఎటువంటి ఢోకా లేదు ప్రజలకి సత్వరంగా మంచి పరిపాలన అందుతుంది అందుతుంది దాంట్లో ఎటువంటి ఇది లేదు అది ఇప్పుడు ప్రస్తుతం చూస్తున్నట్లయితే అభివృద్ధి జరిగిద్ది అంటారు ఈ పవన్ కళ్యాణ్ ద్వారా ముందడుగులో రాష్ట్రం ముందుకెళ్ళిద్దంటారా అమరావతి ఎలా ఉండబోతుంది ప్రస్తుతం ఈ కూటమి ప్రభుత్వంలో అభివృద్ధి అభివృద్ధి అంచెలంచెలుగా జరుగుతుంది ప్రభుత్వం అధికారులుగా వచ్చిన వెంటనే రాజధాని వెంటనే సిఆర్డిఏ అధికారులు వెంటనే ప్రారంభించారు అభివృద్ధి ఐదు సంవత్సరాల అద్భుతమైన అధికారులు జరుగుతుంది అమా అమరావతి రాజధాని నిర్మాణం జరుగుతుంది పోలవరం అన్నీ కూడా అభివృద్ధి అంచులంచెలుగా జరుగుతుంది దాంట్లో ఎటువంటి సందేహాలు పెట్టుకోకర్లేదు ప్రజలకు మంచి పరిపాలన సత్వర సంక్షేమం అభివృద్ధి రెండు కూడా ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వంలో జరుగుతాయి